Hi hello welcome to our channel Aaha ఎంత బాగుందో. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే నాటుకోడి చారు. చాలా బాగుంటుంది అనమాట. అంటే ఇది సీజన్ చేంజ్ అయినప్పుడు, వర్షం అలా పడినప్పుడు కనుక మనం ఇది స్పైసీగా చేసుకొని తింటే ఏదైనా ఉన్న అన్ఈజీనెస్, జలుబు అటువంటివన్నీ పట పట్ట అయిపోతాయి అన్నమాట. అసలు ఇంకా చాలా రిలీఫ్ వస్తుంది. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీ నాటుకోడి తీసుకున్నాను. ఈ హాఫ్ కేజీ నాటుకోడికి ఒక మూడు టమోటాలు అయితే పడతాయి. త్రీ టమోటాస్, కొంచెం చారు కాబట్టి ఎక్కువే పడతాయి. అండ్ పచ్చిమిర్చి ఒక ఫైవ్ వరకు వేసుకున్నాను. ఆ మూడు టమోటాలు ఒక హాఫ్ అయితే ముందు వేసి మ్యారినేటింగ్ పర్పస్ యూజ్ చేస్తున్నాను. అండ్ పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయ ఒకటి తీసుకొని వేసుకోవాలి. ఇది నేను ఇక్కడ చూపిస్తున్నది హోమ్ మేడ్ పొడి మసాలా అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి నేను వీలుంటే అది కూడా మీకు పెడతాను లింక్, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. పొడి మసాలా కూరకు బాగుంటుంది అనమాట, అంటే నాన్ వెజ్ కర్రీస్కి. ఇంకా జనరల్గా నాన్ వెజ్ కర్రీస్లో కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఆయిల్ కారం అంటే పడితేనే మనకి టేస్ట్ బాగుంటుంది అనమాట నాన్ వెజ్ అంటే. ఇక్కడ మసాలా వేసి కారం తీసుకున్నాను. హాఫ్ కేజీ కాబట్టి ఒక త్రీ టు త్రీ స్పూన్స్ సరిపోతుంది. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాము. అండ్ కరివేపాకు కొంచెం వేసుకొని మొత్తం ఆయిల్ వేసి సరిపడినంత, రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకొని ఆయిల్ వేసి బాగా మిక్స్ చేయాలి. మ్యారినేట్ చేసి మనం ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేస్తే మొత్తం ఆ పీసెస్కి అంతా బాగా పట్టిద్ది. అంటే జనరల్గా నాటుకోడి అంటే బోన్ పార్ట్ ఎక్కువ ఉంటుంది మనకి. సో చారులాగా అయితే ఆ బోన్లోదంతా కూడా మనకి బాగా ఆ పులుసులోకి వచ్చి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలా సీజనల్ చేంజెస్ ఉన్నా కూడా బాడీలో ఇలాగ నాటుకోడి తీసుకుంటే బాగుంటుంది, నోటికి కూడా టేస్టీగా. నెక్స్ట్ నేను ఆయిల్ తీసుకున్నాను, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని దాంట్లో ఫస్ట్ తాలింపులాగా ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ బాగా రెడ్గా ఫ్రై చేయాలి. ఆనియన్స్ బాగా ఫ్రై చేసిన తర్వాత అదే టైంలో కొంచెం మన దగ్గర ఉన్న కరివేపాకు అది వేసుకొని, నెక్స్ట్ నేను ఇందాక అక్కడ ఒక త్రీ త్రీ స్పూన్స్ పొడి మసాలా వేసాను కదా, మళ్ళీ ఇక్కడ కూడా ఈ ఫ్రై చేసేటప్పుడు కూడా ఒక టూ స్పూన్స్, అంటే నా చారుగా ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. మసాలా కొంచెం ఎక్కువగానే పడుతుంది. టూ స్పూన్స్ వేసేసి బాగా అది కూడా బాగా వేసి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించాలి. మళ్ళీ అలా మాడకుండా చూసుకొని, మాడితే కూర కలర్ అంతా చేంజ్ అయిపోతుంది, టేస్ట్ కూడా చేదు వస్తుంది అనమాట. చేదు రాకుండా ఉండాలంటే దగ్గర కొంచెం మీడియంలో పెట్టుకొని దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మిగిలిపోయిన టమోటాలు ఉన్నాయి కదా, త్రీలో ఒక వన్ టమోటా అలా నేను మ్యారినేట్ పర్పస్ యూజ్ చేశాను. మిగిలిన రెండు టమోటాలు ఆయిల్లో వేసి బాగా స్మాష్ అయ్యే విధంగా వేయించాలి. వేయించిన తర్వాత ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న నాటుకోడి ఉన్నది కదా, అవి మొత్తం దీంట్లో వేసి బాగా కలిసే విధంగా, అంటే ఆనియన్స్ ఆల్రెడీ ఇవన్నీ వేసాం కదా, అవన్నీ కలిసే విధంగా తిప్పాలి.
తిప్పిన తర్వాత దానికి మూత పెట్టేస్తే కొంచెం దాంట్లో ఉన్న చికెన్లో ఉన్న వాటర్ అదంతా కూడా బయటకు వచ్చేస్తుంది. బయటకు వస్తే అప్పుడు మనకి ముక్క అనేది కూడా, అంటే ఆల్రెడీ ఉప్పు కారం అదంతా వేసాం కదా, అదంతా ఆ వాటర్ బయటకు వచ్చేటప్పుడు అదంతా ముక్క కూడా పీల్చుకుంటుంది అనమాట. దానికి ఉన్న అదంతా పీల్చుకొని చూడండి ఎలా మొత్తం స్మాష్ అయిపోయినట్టు అయిపోయింది గ్రేవీగా. ఈ టైంలో మనం వాటర్ పోసుకోవాలి, ముందే పోసేయద్దు. పోసేస్తే మళ్ళీ అదోలాంటి నీచు స్మెల్ వస్తుంది అనమాట. పోయొద్దు, పోయకుండా ఇలా బాగా ఆయిల్ అంతా వచ్చిందాక ఉండి అప్పుడు వాటర్ కొంచెం ఎక్కువే పోసుకోవాలి. నేనైతే ఒక త్రీ గ్లాసెస్ పోసుకున్నాను అనమాట ఇక్కడ వాటర్, దీనికి సరిపోయిన విధంగా. ఎందుకంటే మొత్తం ముక్క అంతా కొంచెం టైమే తీసుకుంటుంది. నేను కుక్కర్ ఏం యూజ్ చేయలేదు, మామూలుగానే కాబట్టి కొంచెం టైమే తీసుకుంటుంది. ఆ టైం తీసుకొని ముక్క ఉడికి మళ్ళీ మనకు కొంచెం చారుగా ఉండాలి కాబట్టి కన్సిస్టెన్సీ చారు వచ్చే విధంగా దానికి సరిపడినట్టు ఒక త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకొని దీంట్లో ఉడకనివ్వాలి. నాకైతే ఒక twenty to twenty five minutes పట్టింది. పట్టిన తర్వాత దాంట్లో మామూలు స్పైసెస్ చెక్క ఒక రెండు చెక్క, ఒక త్రీ టు ఫోర్ లవంగాలు వేసుకొని, హోమ్ మేడ్ మామూలు గరం మసాలా ఉంటుంది కదా ఇంట్లో, చూపిస్తాను. దాంతోపాటు ఒక ఐదు ఆరు చిన్నులపాయలు జస్ట్ కచ్చాపచ్చగా దంచేసి దాంట్లో వేసి, అది గరం మసాలా అది ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం పొడి మసాలా వేసాం కాబట్టి అదొక హాఫ్ స్పూన్ వేసి లాస్ట్లో ఇంకొంచెం స్పైస్గా వేడివేడిగా తినాలి అనుకున్నప్పుడు ఇంకొక హాఫ్ స్పూన్ మామూలు పొడి మసాలా చూపించాను కదా, అది వేసేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్టు తిప్పుకొని లాస్ట్లో గార్నిష్ పర్పస్ కొత్తిమీర వేసుకొని మనం చూసుకొని ఒకసారి టేస్ట్ అంటే సాల్ట్ అది చూసుకోండి. నాటుకోడిలో కొంచెం కొంచెం కనుక ఏమన్నా ఫ్యాటీగా ఉంటే ఆయిల్ చూసి వేసుకోండి, అంటే మరీ ఎక్కువ ఆయిలీగా కాకుండా చూసి వేసుకుంటే సరిపోతుంది అనమాట. అంతే, నాటుకోడి పులుసు రెడీ. చాలా బాగుంటుంది, టేస్టీ చారు ready. Okay, thank you to all.